అంతే, ఇంకా ఇంకేం చెప్తా?
ఇంకా నేను చెప్తా ఆగండి.
ఆగండి.
10 మంది చెప్పి కన్ఫ్యూజ్ చేయకూడదు.
నా పేరు జ్యోతి, మా ఆయన పేరు వెంకటేష్, బాబు పేరు పవన్, పాప పేరు పల్లవి. బాబు MBBS first year, పాప ఇంటర్ సెకండ్ ఇయర్.
గట్టి తాలియా MBBS అంటే బాబు.
లేదా జంగమ్మ గారు కానీ ఇలాంటి వాళ్ళతో కలుసుకుంటే ఒక 52 మంది మన క్లాస్మేట్స్ లెక్కేసుకున్నాం. 52 మంది కూడా గ్రూప్లో ఉన్నారు.
అప్పుడు మళ్ళీ సరదాగా మళ్ళీ నన్ను
మేము ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాము, ప్లస్ యాడ్ చేస్తే ఒక 60 మెంబర్స్ అనుకున్నాము. 31 మెంబర్స్ వచ్చారు, 31 మంది వచ్చారు, 60 మంది వచ్చారు.
ఎంత? క్లాస్మేట్స్ ఓన్లీ 31 వచ్చింది.
ప్లస్ అంటే ఇట్లా వాళ్ళ పిల్లలు వాళ్ళు వస్తే ఒక 60 మంది వస్తారు అనుకున్నాము. 31 అయినా 31 మంది వచ్చారు. రాని వాళ్ళ గురించి చెప్తాను నేను, వచ్చిన వాళ్ళు మీరు పరిచయం చేసుకున్నారు. రాని వాళ్ళు ఎవరు? పోతారెడ్డిపల్లి నుంచి ఒక అమ్మాయి జి రామాదేవి అని ఉన్నది. ఆమె రాలేదు, ఎందుకంటే తన భర్త జాబ్ తీసుకుంది కాబట్టి. ఆమె సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్లో ఉంది, డామన్లోనో ఢిల్లీలోనో ఉంది, బహుశా ఢిల్లీలో ఉంది. ఆమెకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాము. కొన్నిసార్లు చూస్తుంది వాట్సాప్, కొన్నిసార్లు మళ్ళీ రాదు, అందుబాటులోకి రాదు.
కమ్యూనికేట్ చేయలేకపోతే
అందుకోసం ఆమెని కాంటాక్ట్ చేయలేకపో ఆమె రాలేదు. మనకు పోతరపల్లి తిరుపతయ్య గారు, సురేందర్ గారు, నిర్మల గారు ముగ్గురు వచ్చారు, ఒక్కరు రాలేదు. జాజాల నుంచి డి శ్రీనివాసరెడ్డి రాలేదు. వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారు.
వెంకటేష్.
ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయింది అనుకుంటాను, బాబు చిన్నవాడు 10th అవుతుంది. ఎం వెంకరెడ్డి ఉన్నాడు, గుర్తులేదు. ఎం వెంకరెడ్డి వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళ బాబు ఇంటర్ అయిపోయింది, ఇంకో బాబు 10th ఏం చేస్తున్నాడు. సిద్ధంశెట్టి వెంకటేష్ ప్రస్తుతం శ్రీలంకకి వెళ్ళారు, లేకుంటే వచ్చేవాళ్ళే. వెంకటేష్ సేటు సిద్ధంశెట్టి వెంకటేష్ రాలేదు.
అందరం వచ్చినాం, నువ్వే రాలేదు. అవునంట.
పుల్జాల నాగయ్య కూడా రాలేదు. ఉన్నారు కానీ అందుబాటులో ఉన్నారు, వాళ్ళు రాలేదు. వాళ్ళ అమ్మాయి నర్స్, స్టాఫ్ నర్స్లో GNM select అయింది, గవర్నమెంట్ జాబ్.
జిఎన్.
తర్వాత నేను జాజాల, ఎస్ రామాదేవ్ గారు జాజాల దాదాపుగా వచ్చాం. దాదాపుగా రాలేదు ఎక్కువ మంది. పసర సురేందర్ రెడ్డి, ఇతను ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తారు మెదక్లో, ప్రస్తుతం చెన్నైలో డిప్యూషన్ ఉన్నారు, వాళ్ళు కూడా రాలేకపోయారు. వాళ్ళ పిల్లల గురించి నాకు తెలియదు, చిన్నపిల్లలు. దాదాపుగా జరిగిందంటే అందరూ కూడా గమనించాలి, అబ్బాయిలేమో లేట్గా మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి
బుడ్డి బుడ్డి పిల్లలు ఉన్నారు మీకు.
ఎట్లా అంటే దానికి కారణం ఏంటంటే పోషించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి ఎకనామికల్గా స్టాండ్ అయ్యాలి, ఒక స్టెబిలైజేషన్ వచ్చిన చేసుకుందామని చెప్పడం వల్ల అది కారణము.
అవును.
రఘుపేటలో వచ్చిన వాళ్ళల్లో బి జ్యోతి గారు, ఎస్ అనిత గారు, భాగ్య గారు, ప్రవీణ్ గారు, పాండు గారు, తర్వాత నజీర్ గారు, హలీం గారు, తిరుపతి గారు, వెంకటయ్య గారు వచ్చారు.
తర్వాత చేస్తాం.
రాని వాళ్ళు
మరి మమ్మల్ని ఇద్దరిని కూడా దాంట్లోకి చేయాలి.
అరే మొహమ్మద్ రఫీకి ఓడిపోయినా.
జంగిరెడ్డి గారు, స్వప్న గారు,
అవును, మా అన్న నేను.
రఫీక్ గారు వీళ్ళు వచ్చారు. మసూద్ గారు రాలేదు. వాళ్ళ నాన్నగారు అనారోగ్యం కారణాల వల్ల, అమ్మ అనారోగ్యం కారణాల వల్ల.
వాళ్ళ అమ్మ అమ్మ అమ్మ.
కొండల్ గారు వీళ్ళు రఘుపేట, రఫీ బతాపి కొండల్ గారు రాని వాళ్ళ గురించి అంటే బోయ శేషగిరి వారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు.
మరి నా నిజాపల్లి కలిపాను. ఏమో.
రాలేదా?
ఇంటికి కూడా వెళ్ళొచ్చారు, పంపించాం. తిరుపతి గారు వెళ్ళారు ఇంటికి, రాలేదు, వాళ్ళు రాలేదు.
జైపాల్ రెడ్డి.
చెప్తారు.
ఆకుతుడ జ్యోతి వస్తుందన్నారు, ఇంకా రాలేదు. వీళ్ళు దాసర్లపల్లి నుంచి ఎల్లయ్య గారు ఒకరే ఉన్నారు, వాళ్ళు రారన్నారు వాళ్ళ అనారోగ్యం కారణంగా. కానీ అందరి మిత్రుల ఒత్తిడి వల్ల ఇట్లా ఫోన్ చేయంగానే అట్లా వాలిపోయారు. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేకపోయినారు. ఇంతమంది వచ్చి నన్ను చేస్తే నేను మళ్ళీ ఎప్పుడు కలుస్తాను. వాళ్ళు రాగానే ఒక మాట అన్నారు. ఎందుకు అనాల్సి వస్తుందంటే శేఖరాచార్య మీకు గుర్తుందో లేదు, కట్టోజీ శేఖరాచార్య మన మధ్యన లేరు.
జాజాల.
జాజాల ఒక 6 సంవత్సరాలు అవుతుందేమో, 6-7 సంవత్సరాలు అవుతుంది చనిపోయారు. తర్వాత మామిళ్ళపల్లి వెంకటయ్య గారు కూడా మన మధ్య లేరు. ఇది ఎవరికి చేతిలో ఉండేది కాదు. మేము 2018లో గ్రూప్ పెట్టి ఒక 6 సంవత్సరాల కాలేజీలు కొట్టుకుంటే కూడా ఒక 31 మెంబర్స్ రాలేకపోయారు. వచ్చిన వాళ్లకు మనస్ఫూర్తిగా, మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మనకు మామిళ్ళపల్లికి వెళ్ళి దశరథం గారు, బంగారయ్య గారు, వెంకటయ్య గారు లేరు, కానీ ఇంకెవరు ఒకరు ఉన్నారు, రామస్వామి గారు.
రామస్వామి.
వాళ్ళు కూడా మనకు అందుబాటులో తీసుకున్నప్పటికి కూడా మళ్ళీ రాలేదు, వాళ్ళు రాలేదు ఈరోజు. తర్వాత నడిగట్టు నుంచి విక్రమ్ గారు ఉన్నారు. వాళ్ళకి ఏదో కోర్టు పనిలో ఉన్నారు, వాళ్ళు టచ్లో ఉన్నారు కానీ కోర్టు పనిలో ఉన్నారు, రాలేదు. రస్తే గారు మేము కాంటాక్ట్లో తీసుకోలేకపోయాం. ఒకసారి తీసుకున్నాం కానీ మళ్ళీ ఎవరో ఫోన్ మాట్లాడారు, వాళ్ళు మాట్లాడలేదు. కొద్దిగా నాకు ఇబ్బంది అనిపించింది. అందుకే మళ్ళీ నేను రస్తా వారి వాళ్ళ ఫోన్ నెంబర్కి మళ్ళీ ఎప్పుడు కూడా కాంటాక్ట్ కాలేదు. నడిగడ్డ సరస్వతి గారు వాళ్ళు ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నారు, బహుశా వాళ్ళు అలిగారు, వాళ్ళు ఏదో డేట్ అనుకున్నారు, వాళ్ళకి ఏదో ఫంక్షన్స్ ఉన్నాయి అనుకుంటాను బహుశా. ఇది కాదు ఇది అని చెప్పాను. అట్లా చెప్పిన వాళ్ళు అన్నారం మధురెడ్డి గారు ఉన్నారు, అన్నారం ఎం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.
हाँ, पूरे मिले, अभी मैं बात करता हूँ।
వాళ్ళు కూడా ఈ డేట్ అడ్జస్ట్ అంటే ఆర్టీసీలో జాబ్ చేసే వాళ్ళకి జన్ను కూడా ఉన్నాడు, జనార్దన్ రెడ్డి. 8th క్లాస్లో పారిపోయారు చూడండి, గుర్తుందా లేదో.
అవును, గుర్తుంది గుర్తుంది.
8th క్లాస్లో ప్రసాద్ సార్ వాళ్ళు గట్టిగా దంచడం వల్ల అక్కడ నుంచి అతనికి ఫీల్ అయ్యి కాలేజీకి రాలేదు, స్కూల్కి రాలేదు, అంతే, ఎటు పోలేదు. ఆ కొట్టడం వల్ల అతనికి చదువు రాలేకపోయాడు, మన కాలేజ్ మళ్ళీ కనపడలేదు ఎక్కడ కూడా. తర్వాత 8 years 8 5 years తర్వాత మళ్ళీ కనపడ్డాడు. పాపం వాళ్ళకి ఇంత రావాలని ఉంది, మధు కానీ జనార్దన్ రెడ్డి కానీ, ఇంకా రాఘవేరెడ్డి అని లక్ష్మణ్ సార్ ఇంట్లో ఉండేవాళ్ళు.
రాఘవేంద్ర రెడ్డి వారు. వాళ్ళు కూడా వాళ్ళకేదో స్పెషల్గా ఒక కేసు కార్యక్రమం ఉంది, విక్రమ్ కేసు కార్యక్రమం ఉంది. జానకి రెడ్డి గారు నడిగడ్డ నుంచి వాళ్ళకి యాక్సిడెంట్ అయింది ఒక 1 వీక్ బ్యాక్, 1 వీక్ 10 డేస్ అవుతుంది. వాళ్ళు కాస్త కదలలేకుండా, అంటే ఎక్కువ నడవలేకుండా ప్రయాణం చేయలేకున్నారు, వాళ్ళు కూడా రాలేదు. సురేంద్ర రెడ్డి ఏమో చెన్నైలో ఉన్నారు. ఇంకా మన మిత్రులు పొలుమూరుకి వెళ్ళి ఇద్దరు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి, మధురెడ్డి. వాళ్ళు 10th వరకు ఉన్నారు. కృష్ణారెడ్డి,
కృష్ణారెడ్డి, మస్తాన్ రెడ్డి, ఇంకొక అబ్బాయి జంగరెడ్డి సార్ వాళ్ళ అల్లుడు సుధాకర్ రెడ్డి.
వాళ్ళు రాలేదు, వాళ్ళు కూడా రాలేదు. అయితే వీళ్ళు రాకపోయినా, వీళ్ళు రాలేదు అంటే ఇక్కడ భౌతికంగా రాలేదు. గ్రూప్లో చూడండి ఒకసారి, వాళ్ళు ప్రతిదీ చూస్తున్నారు, గ్రూప్లో ప్రతిదీ చూస్తున్నారు. ఒక విషయం గమనించాలి, 1992-93 తర్వాత టెక్నాలజీ అప్పుడే వచ్చింది. మనతో పాటే టీవీలు మారినాయి, మనతో పాటే ఫోన్లు వచ్చింది, మనతో పాటే సర్వం మారుతూ వచ్చింది, ఎడ్యుకేషన్ మారుతూ వచ్చింది. మనం సంధానకర్తలుగా ఉన్నాం. గతానికి డెవలప్కి, అభివృద్ధికి, అభివృద్ధి కాకుండా మన నుంచే మొత్తం మార్పు వచ్చింది. ఇంకా గొప్పగా ఏం చెప్తున్నాం అంటే చాలామందికి ఉత్సాహం ఉంది, వాట్సాప్లో పాల్గొనాలని ఉంది, కాకపోతే ఆ టెక్నాలజీ తెలియక, ఆ పోస్ట్ పెట్టడం రాక చూస్తున్నారు, ఊరుకుంటున్నారు. అంత మాత్రం చేత వాళ్ళు ఎవరు ఫ్రెండ్స్ పట్టించుకోవట్లేదు కాదు, వాళ్ళందరూ మన వెంటనే ఉన్నారు, వాళ్ళందరూ మన వెంటనే ఉన్నారు, అందరూ మనకి సపోర్ట్గానే ఉన్నారు. జ్యోతి గారు వస్తున్నారు ఉన్నారు. ఈ రాని వాళ్ళ గురించి ఇంకెవరున్నారు చెప్పండి మీ దృష్టిలో, నేను చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళు.
జాజాల నుండి శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి ప్రోగ్రామ్ ఉన్నారు, వెంకరెడ్డి ప్రోగ్రామ్ ఉన్నారు.
జాజాల శేఖర్ అని ఒక
వెంకటేష్, ఎలకర్ నారాయణ రెడ్డి పంతులు గుర్తున్నారా? ఎలకర్ నారాయణ సార్, ఏ క్లాస్?
తెలుగు పండిత్.
తెలుగు పండిత్ గారు, గురువు గారికి నమస్కారం. అంటే ఆ గురువు గారి నమస్కారాలు మీదే అనుకుంటాను, క్రియేటివ్.
మా ఆయన పేరు రాము, నా పేరు శ్రీజ్యోతి. ఆ కూన జ్యోతిని ఇప్పుడు శరణ్య, శ్రీమణి దీప, ముగ్గురు బిడ్డలే.
ఏం చదువుతున్నారు?
ఒక ఆమె ఎంఫార్మసీ అయిపోయింది, బీటెక్, ఒక ఆమె జాబ్ చేస్తుంది, ఆమె ఫోర్త్ ఇయర్ అయిపోయింది. చిన్న ఆమె inter second year.
Sir గారి business?
Business market yard.
Okay.
చూస్తున్నాము.
ఒక సరస్వతి ఒకరు వస్తారు.
వస్తారు వాళ్ళు, విజయవాడతో స్టార్ట్ అయ్యారు.
వచ్చిండ్రు చూడండి.
వాళ్ళే, వాళ్ళు ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాము, విజయవాడ స్టార్ట్ అయ్యారు. 2-3 అవర్స్ వచ్చేసారు.
వైజాగ్ నుంచి.
వైజాగ్ కాదు, విజయవాడ ఉన్నారు. వీళ్ళు 10thలో వచ్చారు.
మనూరు సార్.
నమస్కారం, నా పేరు సరస్వతి, మాది అన్నారం. మా ఆయన పేరు నాగార్జున రెడ్డి, మాది పడమరపల్లి. నాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు పేరు గీత చరణ్ రెడ్డి, ఆయన బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది ఇప్పుడు. చిన్న బాబు ఇంటర్ ఫస్ట్ ఇంటర్ అయిపోయింది, బీటెక్ వెళ్తున్నారు, శ్రేయస్ రెడ్డి.